అంచనాలు భారీగా ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టే సినిమా నుండి అప్డేట్స్ కూడా వస్తున్నాయి. ఇప్పటికే దేవరా సినిమా నుండి 2 సాంగ్స్ రిలీజ్ కాగా 2 సాంగ్స్ కూడా బాగా ఆకట్టుకున్నాయి.
చుట్టమల్లే సాంగ్ ని ట్రోల్ చేసిన ట్రోలర్స్ కి ఎన్టీఆర్ రాడ్డు దింపాడు. దేవరా సినిమా నుండి రిలీజ్ అయిన చుట్టమల్లే సాంగ్ సాలిడ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంటూ యూట్యూబ్ లో మొదటి 24 గంటల్లో 15.68 మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు టాలీవుడ్ నుండి రిలీజ్ అయిన సాంగ్స్ లో టాప్ 3 ప్లేస్ లో చోటు దక్కించుకుంది ఈ సాంగ్. ఒక రొమాంటిక్ డ్యూయట్ కే ఈ రేంజ్ లో వ్యూస్ రావడం అంటే మామూలు విషయం కాదు. కేవలం డ్యూయట్ సాంగ్ కే ఈ రేంజ్ లో వ్యూస్ వస్తే అదే దేవరా నుండి ఒక మాస్ సాంగ్ వస్తే యూట్యూబ్ లో రికార్డులు తగలబడిపోవటం ఖాయం.
దేవరా సినిమా సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్ తో ఈ సినిమాపై అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తరువాత koratala siva కాంబినేషన్ లో వస్తున్న రెండవ సినిమా ఇది. బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాలో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం కాబోతోంది. అయితే తాజాగా జాహ్నవి కపూర్ పాత్ర గురించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమాలో జాహ్నవి కపూర్ పాత్రకు బోలెడు షేడ్స్ ఉంటాయట. ముఖ్యంగా ఆమె పాత్రకు నెగిటివ్ షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో మెయిన్ విలన్ గా నటిస్తుండగా ప్రస్తుతం దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే దేవరా సినిమా మొదటి రోజే రికార్డుల మొత్తం మోగించటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సినిమా తరువాత ఎన్టీఆర్ ఇమేజ్ నెక్స్ట్ లెవెల్ కు చేరుతుందని కాన్ఫిడెన్స్ గా చెబుతున్నారు ఎన్టీఆర్ అభిమానులు. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా మారిన ఎన్టీఆర్ ప్రస్తుతం koratala siva దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్ లో 2 భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్ పార్ట్ షూటింగ్ దాదాపుగా ఫైనల్ స్టేజ్ కు చేరుకుంది. సెప్టెంబర్ 27న దేవరా సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. దేవరా సినిమా అప్డేట్ ఇచ్చారు. సినిమా కథ ఎలా ఉండబోతోందన్న క్లారిటీ కూడా ఇచ్చారు. అంతేకాదు, దేవరా సినిమా అభిమానులు కాలర్ ఎగరేసేలా ఉంటుందని కాన్ఫిడెన్స్ గా చెప్పారు. దేవరా విషయంలో ఫస్ట్ నుండి చాలా నమ్మకంతో ఉన్నారు ఎన్టీఆర్. త్రిబుల్ ఆర్ సినిమా తరువాత స్క్రిప్ట్ వర్క్ మీద ఎక్కువ టైం కేటాయించారు. అంతా ఓకే అనుకున్న తరువాతే ఈ సినిమాను సెట్స్ మీదకు తీసుకువచ్చారు. పక్కా ప్లానింగ్ తో జెట్ స్పీడ్ తో దేవరా షూటింగ్ పనులు కానిచ్చేస్తున్నారు. అందుకే టాలీవుడ్ నుండి రాబోయే నెక్స్ట్ సెన్సేషన్ గా ఈ సినిమాను గట్టిగా నమ్ముతున్నారు.